ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర హోంశాఖ మరియు విపత్తు నివారణ శాఖ మాచులు శ్రీమతి వంగలపూడి అనిత గారికి శుభాకాంక్షలు. అదేవిధంగా ఈ పదవిని ఇచ్చిన శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి మా దళిత సంఘాల నుంచి ఆయనకు మా కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాం. సాధారణ టీచర్ నుంచి ఒక ఎమ్మెల్యే స్థాయికి వచ్చి, ఎమ్మెల్యే స్థాయి నుండి ఒక హోమ్ మినిస్టర్ స్థాయి వరకు ఎదిగిన అక్కగారి యొక్క కృషిని మనం చాలా గమనించాలి. ఎందుకంటే బిహైండ్ మనము ఆన్ స్క్రీన్లో కేవలం హోమ్ మినిస్టర్ అని మాత్రమే చూస్తూ ఉన్నాం, కానీ ఆఫ్ స్క్రీన్లో ఆమె ఎంత ఇబ్బంది పడిందో అనేది చాలా తక్కువ మందికి తెలుసు. గత ప్రభుత్వంలో ఆమెను ఎన్నో విధాలుగా ఇబ్బంది పెట్టారు, పర్సనల్ విషయాలు కూడా తీసుకొచ్చారు, మానసికంగా చాలా ఇబ్బంది పడింది. అయినా కానీ పట్టుదలతో, ఓర్పుతో, సహనంతో ఈ స్థాయికి ఎదిగి చంద్రబాబు నాయుడు గారి విశ్వాసాన్ని చూరుకొని ఆ నమ్మకంతో ఈ పదవిని కైవసం చేసుకున్నారు. కాబట్టి మనము అక్క విషయంలో చాలా మనం ఇన్స్పిరేషన్ పొందాలి. ఎందుకంటే ఎంత దళితులంటే ఈ సమాజంలో చాలా చిన్న చూపు. ఆ స్థాయికి ఎదగాలంటే మనకు ఎంతో ఓపిక ఉండాలి, ఓర్మి ఉండాలి. ఆ తర్వాత ఆ విశ్వాసంతో మనం జయించాలి. మరొక్కసారి ఈ అవకాశం ఇచ్చిన అందరికి కూడా నా కృతజ్ఞత.
దాదాపు ఎస్సీలకు ఎస్టీలకు ఇచ్చిన సీట్లన్నీ గెలిచారు. దాదాపు ఇరవై తొమ్మిది ముప్పై మంది అసెంబ్లీలో ఉన్నారు. మీకు ఏమనిపిస్తుంది సార్?
అవేర్నెస్ వచ్చింది ప్రజలలో కూడా మంచిగా, దళిత సంఘాల నుంచి కూడా ప్రజల్లో కూడా ఎస్పెషల్లో అవేర్నెస్ బాగా వచ్చింది.
ఎస్పెషల్లీ ఎస్సీ ఎస్టీల్లోనే అవేర్నెస్ ఎక్కువ.
మనం మనము సాధించుకునేవి చాలా ఉన్నాయి, మనం కోల్పోయినవి ఎక్కువ ఉన్నాయి. మనము రానున్న కాలంలో సాధించుకోవాలి అంటే మనమంతా ఐకమత్యంగా ఉండాలి. ఐకమత్యంగా ఉండాలంటే మన ప్రజాప్రతినిధులు మన సభలో ఉండాలి. సభలో ఉండాలంటే మనం గెలిపించుకోవాలి. తద్వారా మనకుండే డిమాండ్స్ అన్ని కూడా నెరవేర్చుకోవాలి. కాబట్టి ఆ విధంగా చాలామంది దళితులందరూ ఆలోచించారు కాబట్టి ఆ విధంగా అవేర్నెస్ వచ్చింది కాబట్టి ఈరోజు సక్సెస్ అయ్యారు.
గతంలో ఎస్సీ ఎస్సీ కేసులు చాలా పెట్టేవాళ్ళు, ఎస్సీ ఎస్సీ కేసులు చాలా పెట్టేవాళ్ళు, మొత్తం నీరు గారిపోయేటివి.
బాగుంది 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 చెప్పు.
ఇప్పుడు ఏ విధంగా చేస్తారు సార్?
కరెక్ట్. ఇంతకుముందు గవర్నమెంట్లో యాక్చువల్గా ఎస్సీలు ఎస్టీలు ఎమ్మెల్యేలుగా ఉన్నారు, కానీ వాళ్ళకు పదవి ఉంది కానీ పవర్ లేదు. జస్ట్ వాళ్ళ పదవి ఉంది, ఆ పవర్ అంతా కూడా బంగ్లాలో ఉంది. కాబట్టి వాళ్ళు ఎవరికీ న్యాయం చేయలేకపోయారు. ఎలాంటి కేసులు పెట్టినా న్యాయం చేయలేకపోయారు, చంపి డోర్ డెలివరీ చేసినా న్యాయం చేయలేకపోయారు. ఇంతకుముందు పెద్దలు అన్నగారు చెప్పినట్టు భూములు లాక్కునే న్యాయం చెప్పారు. కానీ ఈ ప్రభుత్వంలో అలా ఉండవని మేము నమ్ముతున్నాం, బలంగా నమ్ముతున్నాం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు మంచి విజన్ ఉన్న నాయకుడు. ఆయన ఖచ్చితంగా మంచి అడ్మినిస్ట్రేషన్ని, గుడ్ అడ్మినిస్ట్రేషన్ని ఇస్తారు. కాబట్టి ఇందులో ఈ ప్రకారం ఇప్పుడున్న జనరేషన్లో, ఇప్పుడున్న అవేర్నెస్లో ఖచ్చితంగా మాకు న్యాయం జరుగుతుందని మేము కోరు అనుకుంటున్నాం.